ఎవరైతే జైల్లో శిక్ష అనుభవిస్తున్నారో, అదే కాకుండా జైల్లో ఎవరైతే రిమాండ్లో ఉంటారో వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. ఎవరైతే ఇక్కడ పేద ఖైదీలు ఉంటారో వాళ్ళ కోసము సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ పేద ఖైదీల పథకం తీసుకొచ్చింది. కొన్నిసార్లు ఈ పేద ఖైదీలకు కోర్టు నుంచి బెయిల్ వస్తుంది. బెయిల్ వచ్చిన తర్వాత వీళ్ళకు కోర్టు కొన్ని జరిమానా విధించాలని చెప్పి, ఫర్ ఎగ్జాంపుల్ 20,000 కానీ 40,000 కానీ కట్టిన తర్వాతనే వీళ్ళకు బెయిల్ నుంచి ఇచ్చి, బెయిల్ ఇచ్చిన తర్వాతనే వీళ్ళు జైల్లో నుంచి రిలీజ్ అవ్వాలని చెప్పి ఉంటుంది. ఇక్కడ ఈ పేద ఖైదీలకు ఏమవుతుందంటే వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడం వల్ల కోర్టు నుంచి బెయిల్ వచ్చినా కూడా వీళ్ళు జైల్లోనే ఉండిపోతున్నారు. ఇలా జరగకుండా సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ ఏం చేసిందంటే, ఎవరైతే పేద ఖైదీలు ఉంటారో ఈ పేద ఖైదీల కోసము దగ్గర దగ్గర 40,000 రూపాయల వరకు వీళ్ళకు చెల్లించాలని చెప్పి సెంట్రల్ నోడల్ ఏజెన్సీకి ఒక ఆదేశాలు జారీ చేసింది. అదే కాకుండా NCRBకి కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ ఇది ఒకవేళ ఎవరికైతే పేద ఖైదీలు ఉంటారో ఒకవేళ 40,000 కన్నా ఎక్కువ జరిమానా విధించినా కూడా NCRB కానీ లేకుంటే సెంట్రల్ నోడల్ ఏజెన్సీ కానీ పే చేసే అవకాశం ఉంది. దీనిని మీరు బాగా ఉపయోగించుకోండి, జైల్లో నుంచి బయటకు వచ్చే అవకాశం చూసుకోండి.